Hi viewers, welcome back to Shiro thread bangles and raw material. ఏంటి ఈ థ్రెడ్స్ అని చూస్తున్నారా అండి? మనం థ్రెడ్స్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, థ్రెడ్స్ ఎలా ఈజీ ప్రాసెస్లో తీసుకోవాలా అన్నది ఈరోజు ఈ వీడియో అండి. పింక్లో ఎన్ని షేడ్స్ ఉంటాయి, గ్రీన్లో ఎన్ని షేడ్స్ ఉంటాయి, అలాగా అన్ని షేడ్స్ని ఎలా ఐడెంటిఫై చేయాలన్నది ఈ వీడియో అండి. మనం థ్రెడ్ని ఐడెంటిఫై చేయడానికి ఒక నెంబర్ అంటూ ఉంటుందండి. ఆ నెంబర్ చెప్తే చాలు, మీరు ఎక్కడైనా ఎలా అయినా పర్చేసింగ్ చేసుకోవచ్చు. మేము యూజ్ చేసేది బెల్ కాబట్టి దాని షేడ్స్ ఈరోజు ఈ వీడియోలో చెప్తున్నామండి. బెల్ డబుల్ బెల్కి సేమ్ నెంబర్సే ఉంటాయండి. ఈ నెంబర్ మీరు ఎక్కడ చెప్పినా సరే ఈజీగా మీకు కావాల్సిన కలర్ వస్తుంది. తప్పు కలర్ వస్తుందేమో, లైట్ పింక్ థిక్ పింక్ వస్తుందేమో అలా అనుకోవడానికి లేదండి. ఈ నెంబర్ చెప్తే చాలు, మీకు ఎగ్జాక్ట్ కలర్ అనేది వస్తుందండి. బెల్కి డబుల్ బెల్కి కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుంది. ఎక్కువ థ్రెడ్ బ్యాంగిల్స్లో యూజ్ చేసేది బెల్ బ్యాండే కాబట్టి అంత ఇబ్బంది ఏమి ఉండదండి. ఒక్క బండిల్ వచ్చేటప్పటికి 500 మీటర్స్ కదండి. ఎగ్జాక్ట్గా యూజ్ చేస్తే కనుక ఈ బెల్ బ్రాండ్ థ్రెడ్ వచ్చేటప్పటికి 20 బ్యాంగిల్స్ ర్యాప్ అవుతాయండి. ఫస్ట్ అయితే చూద్దాము, లైట్ పింక్ అండి. దీని shade number వచ్చేటప్పటికి 1 అనమాట. నెంబర్ 2 లైట్ పింక్లో సెకండ్ అనమాట. నెంబర్ 3 ఇది కూడా లైట్ పింక్ షేడేనండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి రాణి పింక్. రాణి పింక్లో కూడా షేడ్స్ ఉంటాయి 2. ఇది 5D అనమాట. ఇంకొక షేడ్ వచ్చేటప్పటికి ఇది 5N అనమాట. 5N కూడా రాణి పింకే. థిక్ పింక్ 30 అంటారు దీన్ని. 30 నెంబర్ చెప్తే మీకు థిక్ పింక్ ఇచ్చేస్తారనమాట. థిక్ పింక్లోనే సెకండ్ అనమాట. ఇది సెకండ్ అండి థిక్ పింక్లో. దీని నెంబర్ వచ్చేటప్పటికి 762 DD అంటారు. నెక్స్ట్ వచ్చేటప్పటికి మల్టీ కలర్ థ్రెడ్. ఈ థ్రెడ్ వచ్చేటప్పటికి shade number 158 అనమాట. నెక్స్ట్ గ్రీన్ షేడ్ చూద్దామండి. గ్రీన్లో ఇది థిక్ గ్రీన్ అండి, 64 అంటారు. థిక్ గ్రీన్లోనే నెక్స్ట్ ఇంకొక కలర్ అయితే ఉంది, దీన్ని 64D అంటారు. నెక్స్ట్ వచ్చేటప్పటికి 71 అండి. ఇది కూడా గ్రీన్లోనే ఒక షేడ్ అండి. మీకు కలర్ అలా కనబడుతుంది కానీ గ్రీనేనండి ఇది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది కూడా 97 అండి. ఇది నాచు గ్రీన్ టైప్ కింద వస్తుంది. ఇది మెహందీ గ్రీన్ అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి 700. ఇది వచ్చేటప్పటికి నాచు గ్రీన్ వస్తుంది అనమాట. నెక్స్ట్ గ్రీన్లోనే ఇంకొక షేడ్ 755 అండి ఇది. నెక్స్ట్ మెహందీలోనే ఇంకొక షేడ్ అండి. ఇది మెహందీ గ్రీనేనండి. ఇది వచ్చేటప్పటికి 998 అనమాట shade number. Next వచ్చేటప్పటికి పీచ్ కలర్స్. ఇవి ఇలా కనబడుతున్నాయి కానీ ఇవి పీచ్ కలర్సేనండి. దీని నెంబర్ వచ్చేటప్పటికి 44. నెక్స్ట్ వచ్చేటప్పటికి 45 అండి. ఇది పీచ్ కలరేనండి, అలా కనబడుతుంది అంతే ఫోన్లో. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది కూడా ఇంకొక పీచ్ కలర్ 46 అండి.
46 peach colour number. ఇది కనబడడానికి ఇది ఆరెంజ్, లైట్ ఆరెంజ్ అండి, కానీ ఫోన్లో అలా అయితే కనబడుతుంది తిక్కు కింద. ఇది కూడా ఆరెంజ్లో పీచ్లో ఇంకొక షేడ్ 79. ఇది ఇంకొక షేడ్ 82 అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది లైట్ ఆరెంజ్ చూడండి, ఇది అదొక షేడ్. నెక్స్ట్ వచ్చేటప్పటికి 95, 95 ఒక షేడ్ అండి ఆరెంజ్లో. నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్లాక్ అండి. బ్లాక్ కంటూ ఏ షేడ్ నెంబర్ ఉండదు అనమాట. బ్లాక్ అని చెప్తే చాలు, బ్లాక్ ఇచ్చేస్తారు. నెక్స్ట్ వచ్చేటప్పటికి లెమన్ కలర్స్ అండి. ఇది వచ్చేటప్పటికి shade number 38 అనమాట. లెమన్లో 2 కలర్స్ అయితే ఉంటాయి, లెమన్ ఎల్లో కలర్స్. ఇంకొకటి 42 అనమాట. ఇది కూడా లెమన్ ఎల్లో కలరేనండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి గోల్డ్ షేడ్స్ చూద్దాం మనం. గోల్డ్లో లైట్ గోల్డ్ అనమాట. ఇది వచ్చేటప్పటికి 11 అని వస్తుంది. 11లో లైట్ గోల్డ్ అనమాట. ఆఫ్ వైట్ అంటారు కదండి, ఆ ఆఫ్ వైట్ ఇదేనండి. దీని నెంబర్ వచ్చేటప్పటికి 50 అనమాట. గోల్డ్ ఇది మనం అన్ని థ్రెడ్స్లో బ్యాంగిల్స్లో యూజ్ చేసేదండి. ఇందులో 2 షేడ్స్ అయితే ఉంటాయి, 144, 144L. ఇవి రెండు కూడా గోల్డ్ షేడ్స్ ఏనండి. తీసుకోవాల్సింది ఈ గోల్డేనండి అందరూ. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకో లైట్ గోల్డ్ 137L అండి. ఇది ఇంకా లైట్ 119 అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి గ్రేలో ఇంకొక షేడు 325. నెక్స్ట్ గ్రేలో ఇంకో కలర్ ఉంటుంది, చూపిస్తానండి. ఇది వచ్చేటప్పటికి మెరూన్ అనమాట. ఈ మెరూన్లో 8, మెరూన్లో నెక్స్ట్ వచ్చేటప్పటికి 9 అండి. ఇది గ్రేలో ఇంకొక కలరు 31 అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి స్కై బ్లూ షేడ్స్ వస్తాయండి. ఇవి వచ్చేటప్పటికి 76. నెక్స్ట్ స్కై బ్లూలోనే 86 అండి. నెక్స్ట్ స్కై బ్లూలోనే 87D thick sky blue వస్తుంది అనమాట. ఇది స్కై బ్లూలోనే 87L అనమాట. నెక్స్ట్ స్కై బ్లూలోనే ఇది 31D, 131D అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.